Telangana రాష్ట్ర ప్రభుత్వం రైతులకు 2 లక్షల రుణమాఫీతో పాటు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని జడ్పీ చైర్పర్సన్ రోజా రాధాకృష్ణ శర్మ డిమాండ్ చేశారు. ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా కాలయాపన చేస్తున్నారని మండిపడ్డారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలోని పొద్దుతిరుగుడు కొనుగోలు సెంటర్లో గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన హామీలు నెరవేర్చాలని కోరుతూ రైతులు పోస్టు కార్డు ద్వారా సీఎం రేవంత్ రెడ్డికి వినతులు పంపారు. రైతులు చేస్తున్న ఈ ఉద్యమానికి ZP chairperson Roja Radhakrishna Sharma, MPP Manikyareddy మద్దతు ప్రకటించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. రైతులకు నాణ్యమైన 24 గంటల ఉచిత విద్యుత్, సరిపడా సాగునీరు అందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఎద్దు ఏడ్చిన యవసం, రైతు ఏడ్చిన రాజ్యం ఎప్పుడూ బాగుపడదన్నారు. రైతులకు బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని ఎవరూ ఆందోళన చెందవద్దన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులు పండించిన ధాన్యానికి మద్దతు ధర చెల్లించి పూర్తిగా కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రైతుల తరపున పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు శ్రీనివాస్, ఎంపీపీ ఉపాధ్యక్షుడు కీసరి పాపయ్య, గంగాపూర్ సొసైటీ చైర్మన్ కనకరాజు, ఎంపీటీసీల ఫోరం మండల అధ్యక్షుడు శ్రీనివాస్ పాల్గొన్నారు.
మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. నీళ్లు లేక కొంత బాధపడుతుంటే ఈరోజు నీళ్లు లేక పంటలు ఎండిపోయాయి. మన రాళ్లతోని కొంత ఎండిపోయింది. ఈరోజు ధాన్యాన్ని తీసుకొచ్చి ఇక్కడ కొనుగోలు కేంద్రాలలో పెట్టి అది ఇంకా స్టార్ట్ చేయక వాళ్ళకి బార్దాన్ రాక దాని మీద ఎంఎస్పి మీద 500 బోనస్ ఇస్తామని రైతులు ఎంతగానో ఆశపడుతూ చూస్తున్నారు. రైతుల ఆగ్రహానికి గురికాక తప్పదని రాష్ట్ర ప్రభుత్వానికి నేను రైతుల పక్షాన హెచ్చరిస్తున్నాను. రైతుల హామీలు ఏవైతున్నాయో అవన్నీ కూడా నెరవేర్చే విధంగా ప్రభుత్వం ముందుకు వెళ్ళాలి. మేము ప్రతిపక్షంలో ఉన్నా గవర్నమెంట్లో ఉన్నా ఎప్పుడు కూడా రైతులను కాపాడుకునే విధంగా మన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వర్యులు ఒక రైతుగా, రైతు బిడ్డగా రైతుల కష్టాలను దృష్టిలో పెట్టుకొని ఆ రోజు రైతు బంధు సీజన్ స్టార్ట్ కాగానే ప్రతి ఒక్క రైతుకి, అంటే ఒక్క ఎకరం ఉన్న దగ్గర నుంచి మొదలు పెడితే అంతకంటే ఎంత ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా రైతు బంధు ఇచ్చి రైతులను ఆదుకున్నారు. ఈరోజు పంట చేతికొచ్చినా కూడా రైతులకు వర్షాకాలం రైతు బంధు అందరికీ కూడా రాలేదు. 4 ఎకరాల వరకు ఇచ్చి ఆపేశారు. 100% ఇస్తామని చెప్పి ఈరోజు కొంతమంది రైతులకు వచ్చింది, కొంతమంది రైతులకి రాలేదు.
చిన్నకోడూరు మండలంలో రైతాంగం అంతా కూడా మరి రేవంత్ రెడ్డి గారికి గుర్తు చేయాలి. గతంలో ఇచ్చిన హామీలన్నింటినీ మర్చిపోయిన సందర్భంగా రైతాంగం అంతా మరి పోస్ట్ కార్డు ఉద్యమాన్ని కూడా ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. మరి రేవంత్ రెడ్డికి చిన్నకోడూరు మండలంలో సుమారు 17,000 మంది రైతులు ఈ చిన్నకోడూరులో ఉన్నటువంటి పరిస్థితి. అందరూ కూడా వరి కోతలై ఈరోజు కల్లాలకు సుమారు 15 రోజుల ముందే కల్లాలను ఓపెన్ చేసి ఈరోజు కల్లాలలో వడ్లు పోసిన సందర్భంగా ఇప్పటికి కూడా మార్కెట్లు స్టార్ట్ కాని దుస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి కల్పించింది. కానీ మరి రేవంత్ రెడ్డికి పోస్ట్ కార్డు ద్వారా కనీసం రైతాంగాన్ని మరి ఏమేమి హామీలు ఇచ్చారు, మరి దాని ద్వారా మరి రైతులు అప్పీల్ చేసుకున్నటువంటి వాటిని కూడా పూర్తి స్థాయిలో నెరవేర్చవలసిందిగా నేను రేవంత్ రెడ్డి గారిని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా. పూర్తి స్థాయిలో మరి ఈరోజు చిన్నకోడూరు మండలంలో మరి సన్ఫ్లవర్ మరి 1 మంత్ నెల రోజుల పాటు స్టార్ట్ అయినట్టు, నెల రోజుల కింద స్టార్ట్ అయినటువంటి మార్కెట్ ఇప్పటి వరకు కూడా మరి పూర్తి స్థాయిలో మరి మరి
రైతాంగం పట్ల నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేసే విధంగా సిద్దిపేటతో పాటు ఉమ్మడి మెదక్ జిల్లాలో పోస్ట్ కార్డుల ద్వారా ముఖ్యమంత్రికి ఉత్తరాలు రాస్తూ ఒకసారి గుర్తు చేయాలనేటువంటి ఆలోచనతోని ఉమ్మడి మెదక్ జిల్లా రాష్ట్రం వ్యాప్తంగా పోస్ట్ కార్డుల ఉద్యమాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈ పోస్ట్ కార్డుల ద్వారా రైతులందరూ కూడా తమ డిమాండ్లను ఒకసారి ముఖ్యమంత్రికి గుర్తు చేయడం, డిమాండ్లే కాకుండా ఆనాడు ప్రభుత్వం ఏదైతే ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే ముందు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలను అమలు చేయాలని రేవంత్ రెడ్డి గారికి గుర్తు చేసే విధంగా పోస్ట్ కార్డుల ఉద్యమాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా ఈ పోస్ట్ కార్డులన్నీ కూడా ఉమ్మడి మెదక్ జిల్లాలో ఉన్నటువంటి రైతులందరి నుంచి ఈ ఉత్తరాలు ముఖ్యమంత్రికి చేరే విధంగా ఈ కార్యాచరణ రూపొందించడం జరిగింది. దీనిలో భాగంగానే ఈరోజు చిన్నకోడూరు మండల కేంద్రంలో ఈ పోస్ట్ కార్డుల ఉద్యమాన్ని ప్రారంభించి రైతులందరినీ కూడా కలవడం జరిగింది. మార్కెట్ యార్డులకు వెళ్ళి రైతులను కలిసి రైతుల యొక్క బాధలను కూడా తెలుసుకోవడం జరిగింది.